హలో అండి, welcome to my channel SumaCooking. మనము రెగ్యులర్గా అయితే గోధుమ రవ్వ ఉప్మా, అలాగే సన్న రవ్వ, సుజీ రవ్వ అంటారు చూడండి, ఆ రవ్వతోనైతే ఉప్మా అనేది ప్రిపేర్ చేసుకుంటాం కదా. ఒక్కసారి అయితే నేను చూపించిన విధంగా బియ్యపు రవ్వతో కూడా ఉప్మా అనేది ప్రిపేర్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అప్పుడప్పుడు ఇలా కూడా ఒక్కసారి ట్రై చేయండి, భలే బాగుంటుంది. ఇప్పుడు ఈ బియ్యపు రవ్వ ఉప్మా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. దానికోసం అయితే ఇక్కడ బియ్యపు రవ్వ తీసుకోవాలి. మనము బియ్యపు రవ్వతో ఉప్మా చేసుకుంటామన్న ముందు రోజు నైటే బియ్యాన్ని శుభ్రంగా కడిగేసుకొని ఫ్యాన్ గాలికి ఆరబెట్టేసుకోవాలండి. నెక్స్ట్ డే మార్నింగ్ చక్కగా మనం మిక్సీలో వేసేసుకొని రవ్వలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నదైతే ఇప్పుడు నేను ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. తర్వాత స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని తీసుకున్న రవ్వని ప్యాన్లో వేసేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు ఆయిల్ ఏం వేయకోకుండానే ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి ఈ బియ్యపు రవ్వ ఉప్మా అనేది చక్క పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. ఒక 2 నిమిషాల బాగా ఇలా వేయించుకున్నాక ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకుందామండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఇప్పుడు దీంట్లో తాలింపు గింజలు వేసేసుకుందాము. శనగపప్పు, ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, కరివేపాకు, ఒక 2 ఎండుమిర్చిని 2 ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. తాలింపుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. తాలింపు కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో ఒక పావు కప్పు వరకు పల్లీలు కూడా వేసేసుకొని మనం వేసుకున్న పప్పులు అలాగే పల్లీలు కూడా బాగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం ఇలా ఫ్రై అవుతున్నప్పుడు దీంట్లోనే సన్నగా తురుముకున్న అల్లం కూడా వేసుకోండి. ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. బియ్యపు రవ్వ ఉప్మాకైనా మనం నార్మల్గా చేసుకునే ఉప్మాలకు కానీ అల్లం వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మనం వేసుకున్న పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయాక దీంట్లో ఇప్పుడు ఒక గుప్పెడు వరకు క్యారెట్ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి మీ స్పైసీని బట్టి వేసుకోండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వేసేసుకొని చక్కగా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసేసుకొని ఉల్లిపాయ ముక్కలు ఇంకొంచెం ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఇంకొంచెం వేగితే సరిపోతుంది. చూసారు కదా, ఇలా వేగిపోవాలన్నమాట. ఇప్పుడు ఇదంతా ఒక్కసారి బాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లో వాటర్ అనేటివి యాడ్ చేసుకుందాము. మనం ఏ కప్పుతోనైతే బియ్యపు రవ్వ తీసుకున్నామో, ఇక్కడ నేనైతే గ్లాస్తో తీసుకున్నాను కదండి, కరెక్ట్గా అదే కొలత ప్రకారం వాటర్ అనేటివి యాడ్ చేసుకోవాలి. నేను ఒక గ్లాస్ వరకు బియ్యపు రవ్వ తీసుకున్నాను. ఇక్కడైతే నేను ఒక గ్లాస్ వాటరు, మళ్ళీ ఇంకో గ్లాసు నిండా కాకోకుండా కొంచెం ఒక పావు భాగం వరకు వేసుకున్నానండి. అంటే ఒక పావు భాగం తగ్గించి 2 గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇలా కరెక్ట్గా మనం కొలత ప్రకారం చేసుకుంటే మనకి బియ్యపు రవ్వ ఉప్మా అనేది చక్క పొడి పొడిగా చాలా బాగా వస్తుందండి. వాటర్ మట్టుకు కరెక్ట్గా కొలిచి వేసుకోండి. వాటర్ యాడ్ చేసుకున్నాక దీంట్లో ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని వాటర్ని బాగా మరిగించుకోవాలి. చూసారు కదా, ఇలా బాగా మరగాలన్నమాట. వాటర్ ఇలా మనకు బాగా మరుగుతున్నప్పుడు మనం వేయించి పెట్టుకున్న బియ్యపు రవ్వను వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఇదంతా ఒక్కసారి బాగా కలిపేసుకుందామండి.
ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా చిన్న మంట మీద ఒక 6 నుంచి 7 నిమిషాలైనా కుక్ చేసుకుంటే మనకి చక్కగా బియ్యపు రవ్వ ఉప్మా అనేది పొడి పొడిగా చాలా బాగా వస్తుందండి. మనం అల్లం కూడా వేసుకున్నాం కదా, ఆ ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఒక 6 నుంచి 7 నిమిషాల వరకు కుక్ చేసుకున్నాను. చక్క పొడి పొడిగా అయిపోయింది చూసారా. కొంచెం చల్లారాకైతే మనకి ఇంకా పొడి పొడిగా అవుతుందండి. మనం క్యారెట్ ఇవన్నీ వేసుకున్నాం కాబట్టి ఎక్సలెంట్గా ఉంటుంది. రెగ్యులర్గా చేసుకునే ఉప్మా కాకుండా ఒక్కసారి ఇలా బియ్యపు రవ్వతో కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను. ఇంతే అండి, చాలా సింపుల్గా బియ్యపు రవ్వతో ఉప్మా అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేసేయండి. ఇక నేనైతే ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని పైనుంచి కొద్దిగా కొత్తిమీర, అలాగే ఉప్మా అనేది కొంచెం చల్లారాక నిమ్మరసం యాడ్ చేసుకొని తిన్నా కానీ మరి కాస్త టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరైతే ట్రై చేయండి, మీకైతే చాలా బాగా నచ్చుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేశాక ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఎంతో టేస్టీగా ఉండే బియ్యపు రవ్వ ఉప్మా అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అది కూడా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. Thank you for watching friends. Bye bye.